హాయ్ అండి, వీడియోలో ముగ్గులో కలర్స్ ఏ విధంగా కలుపుకోవాలో చూపిస్తున్నాను ఫుడ్ కలర్స్తో. నేను ఇంతకుముందు వీడియోలో ఉప్పులో ఎలా కలుపుకోవాలని చూపించాను. ఇప్పుడు ముగ్గులో మనం ఉప్పులో కలర్స్ ఏమో బోర్డర్స్ వేసుకోవచ్చు, ఇవేమో న్యాచురల్గా ముగ్గులో ఫిల్ చేసుకోవడానికి బాగుంటుందన్నమాట. సో ఏ విధంగా ఫుడ్ colours తోటి ముగ్గులో కలిపానో చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముగ్గు ఒక ఖాళీ డబ్బా, ఈ ముగ్గులో కలపడానికి 3 కలర్స్ కొంచెం నీళ్లు తీసుకున్నాను అనమాట. నీళ్ళలో కొంచెం కొంచెం రెడ్ కలర్ వేసాను, కొంచెం ఎక్కువే వేస్తున్నానులేండి, ఎందుకంటే ముగ్గులో కలవాలి కదా, అందుట్లో ఇది పిండి కూడా కలిపేసిన ముగ్గు అనమాట ఇది. సో ఇందులో కలిపేసేసి ఈ వాటర్ మొత్తం ముగ్గుకు పట్టే విధంగా కలుపుతున్నాను అనమాట. దీనికన్నా ఒక పేపర్ మీద వేస్తే బాగా కలుస్తుందని పేపర్ మీద వేసి కలుపుతున్నాను అనమాట. కొంచెం లైట్గా వచ్చిందండి కలర్, మరీ థిక్ డార్క్ రెడ్ అనేది రాలేదు, అందుకని కొంచెం కలర్ వేసి కలుపుతున్నాను వస్తుందేమోనని. వీటిల్లో కూడా కలర్స్లో కూడా ఉంటాయండి, లిక్విడ్స్ ఉంటాయి కొంచెం మంచివి. నేను జస్ట్ 10 రూపీస్ డబ్బాలే కాబట్టి ఈ కొంచెం లైట్ కలర్ లాగా వచ్చిందనమాట. అయితే ఒకటి ఇంకొంచెం ఎక్కువ కలర్ వేసి కలిపితే ఇంకొంచెం డార్క్గా వచ్చేదేమో, నేను కొంచెం క్వాంటిటీతో వేసి కలిపాను కదా, అందుకని కలర్ అయితే మారింది, వైట్ బదులు వేరే కలర్ అయితే వచ్చింది అంతే. ఇప్పుడు ఇంకో కలర్ కలుపుదాము. సేమ్ ఇదే గిన్నెలో గ్రీన్ వేస్తున్నాను, గ్రీన్ వేసి వాటర్ కలుపుతున్నాను అనమాట. ఇది ఇక్కడ వాటర్ కలిపితే మనకి కలర్ ఏమొస్తుంది అనేది తెలిసిపోద్ది అనమాట. ఇప్పుడు ఇందులో ముగ్గేస్తున్నాను. దీన్ని కూడా ఇందులో కలిపే కన్నా పేపర్లో కలిపితే ఎక్కువ గిన్నెలు ప్లేట్లు ఎక్కువ ఏమి అవ్వనమాట. పేపర్లో అయితే తీసి పక్కన పడేసేయచ్చు. సో అందుకని నేను పేపర్స్ యూస్ చేస్తున్నాను. పర్వాలేదు, గ్రీన్ కలర్ అయితే కొంచెం పర్వాలేదు, లైట్గా వచ్చింది. నేను ఇదే ఫస్ట్ టైం అండి ఈ కలర్స్ తోటి ముగ్గులోకి ఇలా కలపటము. తర్వాత ముగ్గుల పోటీలు ఏమన్నా పార్టిసిపేట్ చేస్తే ఇంకొంచెం ఎక్కువ ఇలాగ కలుపుకోవచ్చు అనమాట ఐడియాతోటి. ఇప్పుడు ఆరెంజ్ కలర్ వేస్తాను. ఆరెంజ్ కలర్ వేస్తే చక్కగా లెమన్ ఎల్లో కలర్ టైప్ వచ్చిందనమాట, లైట్ కలర్. ఇదిగోండి ఎల్లోయిష్ కలర్ వచ్చిందనమాట, లైట్గా వచ్చింది. ఆరెంజ్ కలర్ వేస్తే లైట్గా వచ్చింది, రెడ్ కలర్ వేస్తే ఆరెంజ్ వచ్చింది అనమాట. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే ఇది డ్రై అయ్యే కొలిది కలర్ అనేది తెలుస్తుంది మనకి. ఇదిగోండి, ఇది కూడా పేపర్లో వేసి కలిపితే మనకి తెలుస్తుంది అనమాట. కలర్ అయితే చేంజ్ అయ్యింది.
Not bad. 30 రూపాయలతోటి ఇన్ని కలర్స్ రావడం అంటే గ్రేటేనండి. మనకి 5 రూపీస్ ప్యాకెట్ ఎంత వస్తుంది, చాలా కొంచెం వస్తుంది. అది మనకి మళ్ళీ ముగ్గులో వేయటానికి కూడా కుదరదు, అది కొంచెం అతుక్కుపోయినట్టు అది వేసిన వాళ్ళకైతే తెలుస్తుంది బయట కొన్న కలర్స్ ఎలా ఉంటుందో. ఇలా కనుక ప్రిపేర్ చేస్తే ముగ్గులోకి మనం ఇలా ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు అనమాట, మనం ఇలాగా ప్రిపేర్ చేసుకుంటే. ఇప్పుడు ఇంకో కలర్, రెండు కలర్లు మిక్స్ చేద్దాం అనుకుంటున్నాను అనమాట. రెడ్, అందుకని కొంచెం మూతలోకి తీసుకుంటున్నా ఎంతెంత క్వాంటిటీ పడుతుంది అనేది తెలుసుకోవటం కోసం. అలానే ఆరెంజ్ కలర్. కానీ ఈ రెండు కలిపినా కూడా నాకు ఎందుకనో డార్క్ ఆరెంజ్ వస్తుందేమో అనుకున్నాను, కానీ నాకు ఇప్పుడు కలిపాము, అంతకుముందు ఆరెంజ్ కలర్ వచ్చింది చూసారా, అదే వచ్చిందండి. ఎక్కువ కలర్కి డిఫరెంట్ అనేది ఏం లేదు. ఇంతకుముందు ఇక్కడ కనిపిస్తుంది కదా ఆరెంజ్ కలర్ ఏదైతే వచ్చిందో అదే వచ్చిందనమాట. అంతకన్నా మించి డిఫరెన్స్ అనేది లేదు. కొంచెం డార్క్ అన్నా వస్తుందేమో అనుకున్నాను నేను, రెడ్డిష్ టైపు, బట్ ఆరినాక అలానే వచ్చింది. సో నేను అందుకని రెండింటిని కలిపేశాను లాస్ట్లో. ఇదిగోండి మీకు ఇక్కడ చూస్తే తెలిసిపోతుంది, కొంచెం రెండు ఇంచుమించు ఒకలానే ఉన్నాయన్నమాట. కాకపోతే అది పొడి పొడి ఆడుతుంది, ఇది కొంచెం వాటర్ యాడ్ చేసాం కాబట్టి అలా కనిపిస్తుంది అంతే. ఇప్పుడు ఇంకో రెండు కలర్స్, ఇదిగోండి రెండు కలర్ ఒకలానే అనిపిస్తున్నాయి, కానీ అది కొంచెం లైట్, ఇది కొంచెం డార్క్. వాటర్ ఆరిపోయినాక రెండు ఒకలానే అనిపించినాయి నాకు, రెండు కలర్స్ యాడ్ చేసినా సరే. ఇప్పుడు ఇందులో ఇంకో రెండు కలర్స్, గ్రీను అలానే రెడ్ వేసాను, గ్రీను రెడ్ వేసాను. ఇది అయితే కొంచెం డార్క్ గ్రీన్లా టైప్ వచ్చిందనమాట. కలర్ మనం వేసినా కూడా దాని కలర్ నేమ్ ఏంటో కూడా తెలియట్లేదు అనమాట. రెండు కలర్స్ యాడ్ చేస్తే ఇది చూడటానికి డార్క్ కలర్ అయితే వచ్చిందనమాట. మనం ఉప్పు గల్లులో అయితే కొంచెం కలర్ చూడటానికి చెప్పాము నాచు కలర్ అని, ముక్కుపొండు రంగు అని. ఇది ఏ కలర్ అంటే కొంచెం నాచు కలర్ లానే ఉంది, కానీ లైట్గా ఉంది. అందుకని కొంచెం నేను రెడ్ కలర్ కొంచెం కలర్ తెలుస్తుంది అన్నట్టు రెడ్ కలర్ పైన యాడ్ చేసి వాటర్ పోసాను అనమాట. సో ఇది ఈ కలర్ అయ్యింది. దీని కలర్ నేమ్ కూడా నాకు చెప్పడానికి కుదరట్లేదు అనమాట, ఏ కలరు. నేను నాచు గ్రీన్ అనే అనుకుంటున్నాను. ఇప్పటికి 4 కలర్లు కలిపాము మనము. ఆ 30 రూపాయల డబ్బాల్లోనే నేను కలుపుతున్నాను అనమాట. నిన్న ఉప్పులో కలిపి చూపించాను కదా, వాటిలో మిగిలిన కలర్స్ ఇప్పుడు ఈరోజు ముగ్గులో కలుపుతున్నాను అంతేను. ఇది పక్కన పెట్టేద్దాము. ఇదిగోండి 4 కలర్స్ అయినాయి, ఆ గ్రీన్కి ఈ గ్రీన్కి తేడా. ఇప్పుడు ఇంకో ఉన్న కలర్స్ కలిపేసేస్తున్నాను అనమాట. ఆరెంజ్ గ్రీన్ రెండు కలిపేసేసాను. ఇది ఏమవుతుందో కలర్ నాకు తెలిసి లైట్ గ్రీనే అవుతుంది, లైట్ గ్రీన్ అవుతుందేమో అనుకుంటున్నాను, ఎందుకంటే ఆరెంజ్ కలర్ కలిపాం కదా, అందుకని లైట్ గ్రీన్ అవుతుంది. చేశాను కానీ ఇప్పుడు వీడియో చేస్తుంటే తెలుస్తుంది, మర్చిపోయాను ఏ గ్రీన్ వచ్చిందా. లైట్ గ్రీనే వచ్చిందండి. అదిగోండి లైట్ గ్రీన్ వచ్చిందనమాట. గ్రీను ఆరెంజ్ కలిపాం కదా, అందుకని కొంచెం లీఫ్ గ్రీన్ టైప్ వచ్చింది, లైట్ గ్రీన్. ఇదిగోండి ఇదనమాట. ఇంకా గ్రీన్ కలర్ ఈ కలర్తో అయిపోయింది. మిగిలిన కలర్ ఏంటంటే రెడ్ ఆరెంజ్ ఉన్నాయి, రెండు కూడా కలిపేశాను. గ్రీన్ కలర్ అయిపోయింది. ఇంకా ఆరెంజ్ రెడ్ మాత్రమే ఉన్నాయి. ఇక రెండు కలిపేసేసాను అనమాట ఒకే ఒకసారి కలిపేసేసి కొంచెమే వాటర్ కలిపాను, కొంచెం రెడ్డిష్ కలర్ వస్తుందేమో, పింక్ కలర్ వస్తుందేమో, డార్క్ పింక్ అని చెప్పేసి కొంచెం వాటరే కలిపాను అనమాట. ఎక్కువ వాటర్ ఏం కలపలేదు. ఇది లాస్ట్ కలర్ అనమాట. ఈరోజు 6 నిన్నే ఎక్కువ కలర్స్ వచ్చినాయి. ఉప్పులోకి కొంచెం కలర్ ఎక్కువ చేంజ్ కనిపించింది ఈ ముగ్గులో కన్నా.
ముగ్గులో అనేపాటికి కొంచెం ఎక్కువ క్వాంటిటీ కావాలి కాబట్టి నేను
ఎక్కువ ఎక్కువ కలిపాను అంతేను. కలర్స్ అన్నీ ఇప్పుడు ఎండలోకి ఆరబెట్టేసుకోవటమే. ఇదేంటోనండి ఆరెంజ్ కలరే వస్తుంది, రెడ్ కలర్ అంతా ఎక్కువ రావటం లేదు. 3 కలర్స్ అయితే అయిపోయినాయి. 3 కలర్స్తో ఇవ్వండి ఇన్ని కలర్స్ అయితే వచ్చినాయి. లెమన్ ఎల్లో, గ్రీన్, ఈ కలరు ఆరెంజ్, అలానే లైట్ గ్రీన్ అనమాట. ఈరోజు నేను 6 కలర్స్ చేశాను. మీరు ఇదిగోండి ఎండలో శుభ్రంగా ఎండబెట్టేసేస్తున్నాను అనమాట. ఇలా మొత్తం ఒక 2 అవర్స్ ఎండిపోయిన తర్వాత సాయంత్రం అయితే ఇలా ఉన్నాయి. వీటితో పాటు ఉప్పు కళ్ళు కలర్స్ కూడా పెట్టేశాను పక్కనే ఎండలోని. సో చూడండి మొత్తం 30 రూపాయల కలర్స్కి ఎన్ని కలర్స్ అయితే అయినాయో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే
లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.